నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా ఇలా చేస్తే ఐదు వందల దినార్ల జరిమానా పడుతుంది. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపల్ కౌన్సిల్ ప్రకటనల నిబంధనలకు ప్రధాన సవరణలు ఆమోదించింది. అలాగే ఈ రంగాన్ని నియంత్రించడానికి, ప్రజల యొక్క భద్రతను కాపాడటానికి అధిక జరిమానాలను ప్రవేశపెట్టింది. ఈ సవరణలు ప్రతికూల ప్రకటనల కంటెంట్ను నిరోధిస్తుందని చెప్పేసి కువైట్ మున్సిపల్ కౌన్సిల్ ఆర్థిక కమిటీ నిపుణుడు ఫహాద్ ఆల్ అబ్దుల్ గారు తెలిపారు. కొత్త నిబంధనల ప్రకారం కువైట్లో అన్ని వాణిజ్య మరియు పారిశ్రామిక సంస్థలు తమ ప్రాంగణం ముందు భాగంలో స్పష్టమైన గుర్తింపు చిహ్నాలను పెట్టాలి. అధికారిక అనుమతి లేకుండా పొగాకు, సిగరెట్లు, మందులు మరియు వైద్య విధానాల ప్రకటనలతో సహా నిషేధిత ప్రకటనలు, అలాగే హానికరంగా భావించే ఏదైనా కంటెంట్ ప్రకటనలను ప్రదర్శించకూడదని చెప్పేసి ఉల్లంఘనను బట్టి వంద దినార్ల నుంచి ఐదు వేల దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని హెచ్చరించారు. వీటితో పాటు డెలివరీ మోటార్ సైకిళ్ల పైన ప్రకటనలకు నలభై దినార్ల వార్షిక రుసుమును, వాణిజ్య ప్రకటనలకు వంద దినార్ల వార్షిక రుసుమును కూడా కౌన్సిలింగ్ ఆమోదించింది. ప్రస్తుతం ఏదైనా సరే కానీ హానికరమైన కంటెంట్కు ఎటువంటి ప్రకటనలు ఇవ్వకూడదని చెప్పేసి, ఏదైనా ప్రకటన ఇస్తే కానీ కువైట్లో ఉన్న ఏవైతే షాపులు కానీ ఏవైతే ఉన్నాయో కువైట్ మున్సిపల్ కౌన్సిల్ చట్టాల ప్రకారం నడుచుకోవాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.